ఇప్పుడు అంటే నువ్వు బిజినెస్ అయిపోయిందా సినిమా?
బిజినెస్ అనే ఒక పెద్ద పదం వాడేంత గొప్ప సినిమా, బిజినెస్ చేసేంత సంస్థ నా వెనక లేదు గురుగారు. బిజినెస్ అంటే నిజంగానే అది మాయాజాలం, ఇంద్రజాలం, అబ్రకదబ్రా, మ్యాజిక్. నాది బిజినెస్ అవ్వలే. ఆత్మీయంగా రేపు అందరూ భుజాల మీద వేసుకెళ్ళి నేను ఎక్కడ పడిపోకుండా మోస్తున్నారు. కేవలం నా ట్రైలర్ చూసి నాకు నేను తీసుకుంటా.
ఓ పెద్ద ఓ పె- ఓ మధ్య అమరన్ లాంటి సినిమా చేసిన ఒక డిస్ట్రిబ్యూటరు
నా సినిమా ట్రైలర్ చూసి సార్ నేను షో వేస్తాను వచ్చి చూడండి డిస్ట్రిబ్యూటర్లు అందరికీ
ఆయనకి మా ఛానల్ ద్వారా నేను ఆయనకి అభినందనలు తెలుపుతున్నాను. అండ్ నీ తరఫున thanks కూడా చెప్తున్నాను.
Thank you.
ఎందుకంటే నీలాంటి వాళ్ళని అలాంటి వాళ్ళు కొమ్ము కాస్తేనే ఇలాంటి సినిమాలు బయటకు వస్తాయి.
సినిమాలో వచ్చి ఆ పదిహేను
అఫ్ కోర్స్ ఎప్పుడు దిల్ రాజు గారే కాదు, ఎప్పుడు అల్లు అరవింద్ గారే కాదు, ఎప్పుడు సురేష్ బాబు గారే కాదు, ఎప్పుడు ఎవరో వాళ్ళే కాదు, ఇలాంటి కొత్త వాళ్ళు కూడా రావాలి.
మరో అల్లు అరు అవును అంతేగా.
వచ్చినందుకు ఆయనకి అభినందనలు.
ఆ పదిహేను వేలు కూడా షో వేస్తే నీకు డబ్బు ఖర్చు కదా అన్నాడు.
అదేలే, శివుడు మాలలో ఉన్నావు, అన్ని అన్ని రకాలుగా శివుడు కాపాడుతున్నాడు.
ఇంకెందుకు కాపాడుతున్నాడు, అండదండలుగా ఒక ఆరా ఇచ్చి నన్ను బ్రహ్మాండంగా కాపాడుతున్నారు గురుగారు.
నేను కాపాడు. నువ్వు బేసిక్గా మిమిక్రీ ఆర్టిస్ట్ కదా, నువ్వు ఎవరిని బాగా చేస్తావు?
అవును, రాజుబాబు గారి మా ఇంట్లో ఎవ బ్రహ్మానందం గారు అడిగి ఏంటో ఎవరి ఫోటోలు కనబడట్లేదు, అక్కడ ఉంటుంది చూడండి రాజుబాబు గారు. నా ఇంట్లో, నా ఆత్మలో, నా బాడీలో.
అయ్య బాబోయ్, దూరమత్తా దూరమత్తా, ఇదిగో నీ ఇంటికి ఎప్పుడు పడితే ఎప్పుడు వచ్చాను కదా, నేను ఇష్టం వచ్చినట్టు మాట్లాడే వాళ్ళకు నేనేం చేస్తానో నాకు తెలీదు. ఇదిగో మీ కూతురు కోసం వచ్చాను, ఈ పువ్వు ఇస్తున్నాను మీ కూతురికి. అయ్య బాబోయ్, నువ్వు తీసుకునేవు. అయ్య బాబోయ్, కర్ర తీస్తున్నావు, ఉంటానే బాయ్.
ఆ సౌండ్ ఉందే, ఆ కీచ్ సౌండ్ కరెక్ట్ క్యాచ్ చేసావు. రాజబాబు గారి వాయిస్ అట్లాగే ఉంటుంది కరెక్ట్గా.
మీరు చూసుంటారు కదా గురుగారు రాజుబాబు గారు, మీరు
లేదు, నేను ఇండస్ట్రీకి వెళ్ళి రాజబాబు గారు పోయారు. ప్రేమ్ నగర్లో డైలాగ్ వచ్చా నీకు?
రాజుబాబు గారిదే.
కూకు నాకేసుకోవా ఏంటి నీ బూటు?
అవును అవును. ఆ ఒక సినిమాలో, అది ఏదో సినిమాలో పొద్దునే లేస్తాడు ఒక డబ్బా పట్టుకొని. అటు చూస్తేనేమో ఆవిడ ఇంకొక పెద్ద ఆర్టిస్ట్ ఉంటారు, డబ్బా పట్టుకొని ఏమంటారు బొగ్గుని బాగా దంచి ఇట్లా పళ్ళకేసుకుని రుద్దుకుంటూ ఉంటాడు
ఇదిగో కొన్ని నీళ్ళుంటే వస్తావా
అంటూ ఉంటాడు. చచ్చినవాడా, అడుక్కు తినేవాడికి నీళ్ళు పోయడం ఏంట
అంటే అడుక్కు తినేవాడు నీళ్లు పోసుకోవడం, అడుక్కు తినేవాడి పిల్ల నీళ్లు పోసుకోదాం.
అని అంటూ ఉంటాడు. ఆయన ఆయన్ని స్మరిస్తూ, ఆయన నాకు ఇష్టం, ఆయన నరనరాల్లో ఆయన బాగా ఇష్టం గురువు.
మన రాజబాబు గారికి ఇంత బ్రహ్మాండంగా చేస్తున్నావు, అడవి రాముడిలో బ్రహ్మాండం అంటే ఎలా ఉంటే పులి ఉప్మా తింది ఏంటి చెప్పమా?
అవునా,
పులి ఉప్మా తింది చెప్పమా, నన్నెవ్వరు నమ్మరే. అయ్యో పుడికి నన్ను పెట్టమంటారా? అయ్యో బాబోయ్
అంటుంటాడు. ఇలా నేను నేను మా గురువుగారు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఎక్కువగా నన్ను అంటే మిమిక్రీ పరంగా ఇన్స్పిరేషన్ చేసింది హరికిషన్ గారు. అప్పటికి ఆయన జురాసిక్ పార్క్ అని ఒకటి చేస్తూ ఉండేవాడు.
హ్మ్.
మోస్ట్ సౌండ్ ఇల్యూజన్స్ అంటే అంటే కళాకారులు ఎక్కడ ఏ కంఠం చేసినా కూడా ఆ భాషకే పరిమితం.
అవును.
కానీ శబ్ద అనుకరణ అనేది బహుబా యూనివర్సల్.
యూనివర్సల్ కదా!
అది అప్పటికి అంటే కంఠాన్ని అనుకరించడం అప్పటి ప్రయోజనమే తప్ప దానికి రంజింపజేయడం, సంభ్రమాశ్చర్యాలకు గురి చేయడం ఏం పెద్దగా జరగదు దానివల్ల.
అవును.
అప్పటి వరకు ఆనందింపజేయటం, అప్పటి వరకు ఆ క్షణానికి రంజింపజేయడమే.
ఆ క్షణానికి.
కానీ సౌండ్ని చేయటం వల్ల పంది ఎక్కడ అరిచినా పందే, కుక్క ఎక్కడ అరిచినా కుక్కే, హెలికాప్టర్ ఎక్కడైనా హెలికాప్టర్, విమానమే.
అంతే.
అట్లా నాకు ఆయన చూసినప్పుడు జురాసిక్ పార్క్ అనేది చేసేవాడు గురుగారు. స్టీవెన్ స్పిల్బర్గ్ అప్పుడే ఆయన ఆయన ముందు ప్రదర్శన చేశారు అప్పట్లోనే అమెరికాలోనే.
అవునా?
మిమిక్రీ హరికిషన్ గారు, మిమిక్రీ హరికిషన్ గారు ఆయన అప్పట్లోనే ఆయన డాలర్ మీద is a wonderful mimicry artist in the world by Harikishan అని రాసిచ్చాడు. అలా ఆయన నన్ను, మీకు తెలిసే ఉంటారు హరికిషన్ గారు మిమిక్రీ, ఆయన దగ్గర నేను జురాసిక్ పార్క్ అనేది చూశాను.
యాహ్! బా తెలుసు. హ్మ్.
అప్పట్లో తెలుసుగా మైక్లో అని ఏదో చేస్తుంటే బాగుంది అని నాకేదో ఇంగ్లీష్ అర్థమే చావదు. మనమేమో డిస్కంటిన్యూ కదా వరంగల్ నుంచి ఇక్కడ తెచ్చింది.
<chuckles>
ఏందయ్యా ఒకరోజు కూర్చొని ఏం చేయొచ్చు దీన్ని,
ఎర్ర బస్సు అబ్బాయి.
ఏం చేద్దాం దీన్ని రిపేర్లు చేయాలని కూర్చొని నేను, నాకు అత్యంత ప్రజాదరణ తెచ్చింది. నేను ఏ స్టేజ్ మీదకి ఏ వేదిక మీద జురాసిక్ పార్క్ సినిమాలో రాజుబాబు గారి హీరో ఎలా ఉంటే ఎలా ఉంటుందని నేను చేశాను.
అబ్బా! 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 చెప్పవా?
హెలికాప్టర్లు ఆఫ్రికా అడవుల్లోకి హెలికాప్టర్లు వస్తూ ఉంటాయి.
అయ్య బాబోయ్, ఇదే జురాసిక్ పార్క్. ఇక్కడే అద్భుతమైన భయంకరమైన కొండ చిలువలు, రాక్షస బల్లులు, కక్కర ముఖాలు అన్నీ ఇక్కడే ఉంటాయి. ఇప్పుడే ఇక్కడికే వచ్చాను. ఏది నా కారు, ఏది ఏది నా గన్నేది? పేల్చేస్తా, కిచ్చేస్తా. అయ్య బాబోయ్, నాకేమన్నా భయం అనుకుంటున్నావా? ఇంతకు ముందు అడవిలో దొంగలు చంపా, చీముల్ని చంపా, ఇప్పుడు రాక్షస బల్లుని నొక్కేస్తా అనగానే వెనక నుంచి పెద్ద
సౌండ్.
అయ్య ఏంటది ఏదో అరుస్తున్నట్టుగా ఉంది.
ఏంటా సౌండ్? రాక్ ప్లేస్కి ఏదో వచ్చినట్టున్నా, అదేదో నన్నే వెంబడిస్తుంది, పరిగెత్తండి
అని చెప్పి అదొక పదిహేను ఇరవై నిమిషాల కార్యక్రమం. అది మైక్రోఫోన్ ఉంటే బ్రహ్మాండంగా మనం చేయొచ్చు. అట్లా ఒక ఇరవై నిమిషాల కార్యక్రమాన్ని నేను ఆ సౌండ్ విజువలైజేషన్, మధ్యలో ఆయన కార్ స్టార్ట్ చేయటం, బుల్లెట్లు స్టార్ట్ చేయటం, రాజబాబు గారు రాక్షస బలిని చంపటం, చివరికి విజయం సాధించి ఆ జురాసిక్ పార్క్లో నుంచి బయటికి రావడం. అది ఒక ఇరవై నిమిషాల సంఘటన నన్ను ప్రపంచవ్యాప్తంగా నన్ను గుర్తింపు తీసుకొచ్చింది. ఎక్కడికి వెళ్ళినా ఎవరు వెళ్ళినా అదొక్కటి చేయవే ఏమొద్దు అని. అలా రాజబాబు కొడుకులు నా ప్రదర్శన అక్కడ అమెరికాలో చూడటం.
ఓ ఓ
నీకు తెలుసా మా నాన్నగారి రాజబాబు గారు అని వాళ్ళు నన్ను ఆత్మీయంగా
వాళ్ళే వచ్చి పరిచయం చేసుకో
చేసుకోవటం. తర్వాత ఇక్కడ అనంత్ గారు కానివ్వండి, చిట్టిబాబు వారందరూ కూడా నన్ను ఆత్మీయంగా అప్పుడప్పుడు.
చిట్టిబాబు గాని
అన్నిటికీ మించి నాకు గొప్ప జ్ఞాపకం జీవితంలో ఏంటంటే రమప్రభ గారు, నువ్వు మళ్ళీ పుట్టావురా రాజబాబు అంటూ ఉంటుంది. నాకు ఎప్పుడన్నా నిరుత్సాహం,
మాత ఆవిడ ఎన్ని రాజబాబు గారితో ఎంత కాంబినేషన్,
ఆవిడ బోరు కొట్టినప్పుడల్లా నేను మాలలో ఉన్న ప్రతి సంవత్సరం, ఇప్పుడే ఈ సినిమా వాళ్ళు వెళ్ళలేను, ప్రతి సంవత్సరం రెండు రోజులు ఒక రోజు వెళ్ళి అవుతూ ఉండి వెళ్ళిపోతే అక్కడికి వెళ్ళిపోయి ఈ మనుషులకి నా ఇవన్నీ నాటకీయ పరిణామాలు దూరంగా ఒక రెండు రోజులు ప్రశాంతంగా ఒళ్ళో పెట్టుకొని పాత జ్ఞాపకాలు ఎప్పుడు వాళ్ళ ముందు అన్నీ మాట్లాడుకుంటూ ఆమె సరదాగా మళ్ళీ వినిపిస్తూ.
మదనపల్లి ఆవిడ పెద్ద అనుభవాల సముద్రం ఆవిడ సినిమా ఇండస్ట్రీ.
ఎన్నో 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 నాకు చెప్పి ఆవిడ ఎన్నో ఎన్నో ఆవిడ మహానుభావురాలు.
అవును
అంత గొప్ప నటి నన్ను ఆదరించటం, నా బిడ్డను ఆదరించటం, మా సుజాతను కూడా పెళ్లి జరిగేటప్పుడు వాడిని బాగా చూసుకోమ్మా, వాడు కళాకారుడు అని నా బిడ్డ నీ చేతిలో పెడుతున్నా అని చెప్పి.